మార్నింగ్ అమ్మా.
వెళ్తున్నాం.
పార్క్కి పట్టుకో అని.
పొద్దునే తోలి అది ఎమ్మడి పడింది, తినేసిద్ది చూడు. అది ఎమ్మడి పడింది, కనపడకుండా.
డాడీ గబ్బి దక్కి.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా బాగుండాలండి. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.
వీళ్ళు నా కోసం అనుకుంటారే.
ఎక్కడికి వెళ్తున్నామంటే చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇదంతా హోల్సేల్ మార్కెట్ అనమాట.
ఇదంతా ఇట్లా ఉందా?
ఇక్కడే మా వారు వచ్చి కాయలు ఏమైనా అమ్ముకోవాలంటే ఇక్కడే వచ్చి కొనుక్కుంటాడనమాట. ఇదంతా హోల్సేల్ మార్కెట్. ఏ కాయలైనా ఇక్కడికే వచ్చి కొనుక్కుంటారండి హోల్సేల్గా. ఈ సైడే ఒక చోటకి వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి చూడండి.
స్వీట్ కార్డ్స్కా వీళ్ళు ఉన్నారు కదా స్వీట్ కార్డ్స్కి.
గుంటూరు వాళ్ళైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఇది ఏ ఏరియాని తెలుసు.
ఏంటి అవేంటి ఎర్రగా ఉన్నాయి?
ఇదంతా చేపల మార్కెట్. చేపల కోసం వచ్చామన్నమాట. చికెన్ ఆపేసాను, అంటే చికెన్ నాకు ఆపరేషన్ జరిగింది కదా, అంటే చికెన్ ఎందుకని చేపలు తీసుకుంటున్నాను.
ఇవేంటి? ఇక్కడ కూడా ఉన్నాయికా.
ఎప్పుడు ఈ ఆంటీ వాళ్ళ దగ్గరికే వస్తానండి, అందుకే ఇక్కడికే డైరెక్ట్గా వచ్చేస్తానమాట.
ఇవేంటి చెప్పు ఎవరు తీసుకుంటారు అంత బంక బంకగా ఉంటే?
ఎప్పుడు వాళ్ళ దగ్గరే తీసుకుంటాను, ఫ్రెష్గా ఉంటాయి నాకు. అసలు ఒక్కొక్క చేప భలే ఎగురుతున్నాయండి, భలే ఉన్నాయి. నాకు వీటి పేర్లు, ఏ చేపల పేర్లు ఒక రేగండి, బొచ్చ చేప అంటారండి, సారీ, ఆ రెండే తెలుసు, అవి తప్ప నాకు ఏం తెలియదు.
ఏమైందిలే కానీ మనేనా?
కానీ ఈరోజు ఎంత జనం ఉన్నారంటే మామూలుగా లేరండి, జనం మాత్రం క్రౌడ్ బాగా ఉన్నారనమాట. కానీ వాళ్ళ కష్టం మామూలు కష్టం కాదండి నిజంగా. ఆ నీళ్ళల్లో ఉండి చేయాలంటే వాళ్ళ చేతులు కూడా పాపం అల్లాడతారు. చూడండి ఎంతమంది ఉన్నారో, ఇంకా చాలా లోపల ఇంకా ఉన్నారు చాలామంది.
అరే బుర్రమట్ట
బాబా
వీటిని ఏమంటారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
బుర్రమట్ట అరే తీస్తలే కానీ
చేప పేరేంటో చెప్పండి. అవేనండి మేము తీసుకున్నాము, మేమే కదా అని చెప్పి రెండు తీసుకున్నాం అనమాట.
మనమేనా ఏంది?
పెద్దది ఎందుకులే అని చెప్పి ఇంకా అలా చిన్నవి రెండు తీసుకున్నాం అనమాట. వీటిలో ఏమంటారో చెప్పండి. వీళ్ళ దగ్గర పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి. ఫైనల్గా మేము తీసేసుకొని వచ్చేస్తాం. వస్తుంటే దారిలో మా డాడీ, మా నాన్న.
చెప్పు చెప్పు నాన్న చెప్పు.
ఏం చేస్తున్నావు?
ఇప్పుడు అడుగుతున్నావా? కూతురు బాగోపోతే.
అన్నయ్య ఉన్నాడు, ఆరు జనాలు అన్నయ్య ఎవరో తాగుతున్నారు. నేను ఏడా, నువ్వు ఆడా?
ఫైనల్గా ఫిష్ క్లీన్ చేసేసాను, చూపిస్తాను చూడండి. నేను ఫిష్ క్లీన్ చేసే లోపల మా వారు ఉల్లిపాయలు అవన్నీ కోసి పెట్టేశాడనమాట. ఇంకా ఆయన కూడా చిన్న చిన్న పనులనే ఆయన చేసుకుంటాడు. నేనైతే ఇంకా వంట చేస్తానండి. చేపల కర్రీ, ఫిష్ కర్రీ, అన్నం అంతేనండి. ఇంకా ఆయన ఇంకా అంట్లు చేస్తాడనమాట, బాగాలేదని చెప్పి. ఫైనల్గా చేపల పులుసు అయిపోయింది, చూపించేస్తాను చూడండి. ఇదిగోండి మా చేపల పులుసు ఫైనల్గా. మా ఆయన చూడండి ఎప్పుడెప్పుడు అయిపోతుందా అని చెప్పి చూస్తున్నాడు చేపల పులుసు కోసం. వీళ్ళిద్దరూ చేపల పులుసు కోసం వెయిటింగ్ అనమాట. ఫైనల్గా వీళ్ళిద్దరూ తినేస్తారనమాట. ఇప్పుడు ఫైనల్గా రెడీ అయిపోయామండి, చర్చికి వెళ్తున్నాం. ఇంకా మా నాన్నకి మా అన్నయ్యకి క్యారేజ్ ఇస్తున్నాను అనమాట. ఇవాళ వాళ్ళు సండే రోజు మా అన్నయ్య వాళ్ళు మార్కెట్కి వెళ్ళారు, ఇంకా అందుకే వాళ్ళకి క్యారేజ్ కట్టాను ఇవాళ. మా నాన్నకి మా అన్నయ్యకి, మా నాన్నకి మా అన్నయ్యకి క్యారేజ్ కట్టేశారండి. ఇంకా చర్చికి రెడీ అవుతున్నా, అయిపోయింది, ఇంక వెళ్తున్నా.
క్యారేజ్.
దీంట్లో ఏం లేదా?
ఆహా దాని
ఆయన దానికి ఉందా? డబ్బులు 200.
చేపల కూర.
ఆయన ముందే చెప్పావా?
ఇంకా మా నాన్నకి క్యారేజ్ ఇచ్చేసిన తర్వాత మా అన్నయ్య దగ్గరికి వచ్చాడండి. ఇదిగో అక్కడే మా అన్నయ్య అనమాట. సండే రోజు మా అన్నయ్య అమ్ముతాడండి ఇక్కడ. సోమవారం నుంచి శనివారం వరకు మా అమ్మ ఉంటుంది అనమాట అక్కడ. సండే ఈరోజు మా అమ్మ చర్చికి వెళ్ళేది కాబట్టి ఈరోజు మా అన్నయ్య ఉంటాడు. ఇంకా అన్నయ్య కూడా క్యారేజ్ ఇవ్వటానికి పిలుస్తున్నాం అనమాట. అటువైపు వెళ్ళాలంటే కొంచెం చాలా లాంగ్గా ఇచ్చాడండి కటింగు, అందుకని ఇంకా మేము ఇటు నుంచి ఇచ్చేస్తున్నాము. ఇంకా చర్చికి వెళ్ళాలి కాబట్టి మాకు టైం అయిపోయింది. ఇంకా అన్నయ్యకి ఇచ్చేసి మేము చర్చికి వెళ్ళేసి ఇంటికి వచ్చేసామండి మా ఇంటికి మళ్ళీ. ఈరోజు I hope ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ అండి my channel support చేయండి, ఒక్క లైక్ కొట్టండి. ఎంతైనా ఆడపిల్లలకి తండ్రి అంటే ఇష్టం కదండి, అవునా కాదని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ సపోర్ట్ చేయండి.